Hi, welcome to our channel life of nature. మేము మీ నేచర్ బడ్డీస్. ఈరోజు మేము చేస్తున్న వీడియో, మేమే స్వయంగా డోరియా గాలాలేసి చేపలు పట్టి వాటిని వండి ఫ్రై చేసి మీకు చూపిస్తాం. ఈ వెనకాల కనపడేదంతా మడాడివి అండి. ఇది ఈ మడాడివి దగ్గర నుంచి మినిమం 1.5 కిలోమీటర్ వెళ్తే అక్కడ మనకి పాయ అనేది ఒకటి ఉంటుంది, సముద్రంలోకి వెళ్ళే పాయ అనేది. ఆ పాయలో మేము చేపలను పట్టి మీకు ఫ్రై చేసి చూపిస్తాం. ఈ మడాడి ఇంత క్రితం చాలా దట్టమైనది. ఎదర ఫిషింగ్ హార్బర్ కట్టడం వల్ల కొంచెం మడాడి అనేది కొంచెం వెడల్పు చేయడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటుందండి నేచర్. ఈ నేచర్లో మేము క్యాంపింగ్ చేయబోతున్నాం ఈరోజు. లైక్ చేయండి. బంగారం ఈ పని చేయవమ్మా. మాకే అయితే ఇక్కడ బోళ్ళన్ని నత్తలు ఉన్న ఈ చేపలు పట్టడానికి మేత గురించి ఇక్కడ బోళ్ళన్ని ఉన్నాయని చెప్పాడు. మాయ రా మాయ అంటే చూసే నేను. ఇవి పనికిరావు ఇవి, ఎందుకంటే ఇది ఆడది నత్త, దీంట్లో నత్త ఉంటుంది కానీ నీరు నత్త ఉంటుంది. ఇది మనకైతే పనిచేయదు. ఇది పనిచేసేవి అక్కడ ఎదరుంటాయి, నేను అవి చూపిస్తాను మళ్ళీ మీకు. రండి. మేమైతే నత్తలేద్దామని కిందకి దిగాము. దిగంగానే అక్కడ పాము కనబడింది చూడండి. అది దాన్ని గుండు పాము అంటారు. సేమ్ కొండ చిలువ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. బురదలో ఉంది కాబట్టి మనకు తెలియట్లేదు అది. చూడండి అది ఎలా ఉందో చూడండి. అది అది చిన్న చిన్న చేపల కోసం వేటాడుతుంది అక్కడ బురదలో. అవి కనపడే వాటిని మొప్పలు అంటారండి. యాక్చువల్గా అయితే వాటిని కూడా కూర వండుకుని తింటారు. కాకపోతే అవి దొరకవు సామాన్యంగా. వాటికి ఉచ్చులు పెట్టాలి. అక్కడ కన్నాలు కనపడుతుంది కదా, ఆ కన్నాల్లోకి అయితే దూరేస్తాయి మనం వెళ్ళంగానే. వాటికి ఉచ్చులు పట్టి పడితే మాత్రమే దొరుకుతాయి అవి, మామూలుగా అయితే దొరకవు అవి.
అట్లే ఉండవాటు ఇటు నీళ్ళు ఉండవాటు ఉంటే పడవల పైన ఉంటాయి. నీళ్ళు కూడా పడవల పైన నీళ్ళు ఉండవు. జాగ్రత్త. ఈ నటి నుంచి చెప్పాలంటే
ఇదిగోండి, ఇవైతే మనకి మేతలకు పనికొచ్చే గుల్లలు ఇవి. వాటికి వీటికి తేడా అసలు కనిపెట్టలేము మనం. కాకపోతే దీంట్లో మాంసం మనకు బయటకు కనపడదు, లోపల ఉంటుంది పురుగులాగా. అదైతే ఉపయోగపడుద్ది మనకి. ఈ పట్టుమయ్య ఇగో లంగర్ వేశారు చూసావా? లంగర్ చాలా లోతుంటుంది సార్ ఇది బుర్ర. నీకు ఇగో గుంజ పాతారు చూసావు అక్కడ? ఆ గుంజ అంతా బురదలోనే పాతారు దాన్ని. కాలు కింద పడితే దిగిపోద్ది. ఇగో ఇగో కనపడుతున్నాయా నత్తగుల్లలు? ఇగో చూడు, ఎడం చేసి చూపిస్తున్నా కింద కుదురులో. అయ్యే మనకు ఉపయోగపడేది.
చెట్టు కుదురులో ఉంది.
కుదురులో ఉంటాయి.
ఇప్పుడు నొప్ప.
ఏంటో కుట్టినట్టు అనిపించింది. ఈ బోట్లకైతే లంగర్లు ఇవే. ఇక పైకి ఎత్తి చూపించింది దీన్ని. అబ్బో, కాళ్ళు తీగిపోతున్నాయి. అబ్బో, చాలా వెయిట్ ఉంది ఇది. చూసారా ఎంత ఉందో ఈ పడవకేసిన లంగర్ ఇది. నా కాలు చూడండి ఎంతలో దిగిపోయింది ఇక్కడ. నేనైతే ఇప్పుడు పైకి రావాలి, కష్టపడుతున్నాను. మొత్తం బురద బురద. ఇంకా ఇక్కడ ఉన్నాయి కొన్ని. దీన్ని చిట్టి అడవి అంటారు. చిట్టి మడ అడవి, చిట్టి మడ అడవి. సరిపోతాయా? సరిపోతాయి. ఇదిగో ఫ్రెండ్స్, ఆల్రెడీ మేము ఇలా బాటిల్కి వైర్కి ముళ్ళు పెట్టి ఇలా సీసం గుళ్ళు కూడా పెడతాం, వెయిట్కి అటు ఇటు వెళ్ళిపోకుండా ఆగుద్దని. ఇలాంటి గేలాలతో అయితేనే మేము చేపలు ఇక్కడ చాలా సులువుగా పట్టగలం. ఎలా పడతామో మీకు పట్టి చూపిస్తాం. ఇప్పుడు మేత అయితే దీనికి ముళ్ళుకి ఇట్లా పెట్టేస్తున్నాం. జారకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది
చిన్న వయసే, నాతో పాటే నా మీద
మూడుందా మధ్యలో వెళ్ళిపోద్దా? ప్రస్తుతానికి నేనైతే ఒక నీడ చూసుకుని నీడలో కూర్చుంటా. ఎందుకంటే ఈ చేపలు పట్టడానికి చాలా ఓర్పు సహనం అనేది చాలా అవసరం. ఆ ఓర్పుతో పట్టాలి. ఈ పట్టడానికి కనీసం మనకు 3-4 అవర్స్ దాకా పట్టిద్ది. అది ఆల్రెడీ నాకు కొట్టేస్తుంది ఇక్కడ.
ఎగురుతున్నా.
ముళ్ళు బాగా మింగేసింది ఏంటి?
మింగలేదులే, ఉందిలే.
మింగలేదుగా.
ఉబ్బి.
మా నాకే అయితే మోరలెస్ చేప పట్టాడు ఒకటి. ఇదిగోండి చూడండి ఎంత అందంగా ఉంది ఇది. దీని యొక్క ప్రత్యేకత నేను చెప్తాను, ఒక్క నిమిషం. దీన్ని తడిపి చూపిస్తా నీట్గా.
అయిపోద్దా?
దీని యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా ఫ్రెండ్స్? దీన్ని గనక మనిషి ముట్టుకుంటే బెలూన్ లాగా ఉబ్బుద్ది ఇది.
హలో
అబ్బో ఇది చూడండి, ఇదిగోండి ఇదిగోండి బెలూన్ లాగా ఎట్ట ఉబ్బిందో, ముళ్ళు బయటకు ఎట్ట వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
హలో
బెలూన్ ఫిష్ ఇదిగోండి ఇదిగోండి అదిగోండి ఎట్ట ఉబ్బిపోతుంది చూడండి నా చేతిలోని.
బ్రదర్, సిగ్నల్ లేదు ఇక్కడ, దూరంగా ఉన్న బీచ్ చెప్తాను.
దీని నిండా చూడండి ఎట్ట ముళ్ళు ఉన్నాయో. ఇదైతే మనకు తింటాకు పనికిరాదు ఇది. చైనా వాళ్ళు అయితే తినేస్తారు కానీ మనం తినలేం దీన్ని. ఎందుకంటే దీంట్లో విషపు వాయువు ఎక్కువ ఉంటుందంట ఈ చేపలో. దాన్ని తొలగించే తినాలంట. అది ఏదైతే మనకు తెలియదు దేంట్లో ఉంటుందో, అందుకనే దీన్ని మనం తినకూడదు, వదిలేద్దాం దీన్ని. దీన్ని ప్రాణాలు ఇది చూడండి పళ్ళు చూడండి ఫ్రెండ్స్, దీని పళ్ళు ఎట్టా ఎలుక పళ్ళు లాగా ఉంది. అదిగో ఎట్టా ఉంటుంది చూడండి, దీని బెలూన్ లాగా ఎట్టా ఉబ్బిపోయింది చూడండి. ఇదిగోండి దీని నిండా ముళ్ళు కనపడుతున్నాయా ముళ్ళు మీకు? ఎండకు సరిగ్గా కనపడుతున్నాయో లేదు కానీ దీని దగ్గరికి ఏ చేప కానీ ఏదైనా తింటాకు వచ్చినా దీన్ని ఇది తప్పించుకోవడానికి తక్షణం ఇట్లాంటి ప్రయోగాన్ని అయితే ఉపయోగిస్తుంది ఇది తప్పించుకోవడానికి. దీని దగ్గరికి ఎటువంటి చేపలు కూడా రావు. చూడండి ముళ్ళు ఎలా ఉన్నాయో. అదిగోండి తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తుందో చూడండి. ఇది దీని నుంచి ముళ్ళు అయితే తీసేద్దాం. దీనికి
అంతరా పని ఉండదు.
తీసేసాను చూడండి. కింద అయితే చూడండి ఎట్ట ఉబ్బుద్దో బెలూన్లా, అదిగో బంతిలాగా ఉబ్బుద్ది అది. అదిగో చూడండి ఎట్ట కొట్టుకుంటుందో.
హలో
దీన్ని అయితే నేను మళ్ళీ వదిలేస్తున్నాను. బాటిల్ వెళ్ళిపోతుంది ఒక్క నిమిషం. దీన్ని అయితే మళ్ళీ నీళ్ళలోకి వదిలేస్తున్నా. దీని ప్రాణం తీయడం ఎందుకు? అలా అని కాదు, నిజం చెప్పాలంటే మేము చేసే పని కూడా ప్రాణం తీయడమే. ఇది తింటా పనికిరాదుగా, ఏదో సంపతి మానవుల లైజమేగా, పనికిరానిది ఏదైనా సంపతి కోసం ఉపయోగించుకుంటారుగా. అందుకే మేము కూడా దీన్ని ఉపయోగించుకుని వదిలేస్తున్నాం.
పదమ్మా వెళ్దాం అటు
వాళ్ళకే పడతలే అక్కడ
మరి ఇటు వద్దన్నారు.
చేపలు లాగుతున్నాను.
చేపలు పడుతున్నా.
ఇంకా చూడు ఎట్ట అరుతుందో, అరుతుంది ఇది నన్ను వదిలేయండి స్వామి అని. అయినా సరే ఇది కేసం కొరకదు ఇది మా చెప్పిల్ల, మా చెప్పిల్ల కేసం కొరకు కాదు అది. ఫ్రైకి బాగుంటాయి అవి.
ఇంకోటి ఫ్రెండ్స్ పట్టేసా, మ్యాంచా పడింది.
బాటిల్ చేప, బాటిల్ చేప పడిపోయింది. బాటిల్ చేప,
ఇటు పక్క పెట్టు.
బాటిల్ చేప పడిపోయింది.
కింద పడిపోద్ది. ఓకే.
ఇంకోండి ఫ్రెండ్స్, బాటిల్ చేప.
మనం పొయ్యి అవి పెట్టేసుకుని ఇక్కడ ఎదరకుండా అవి రెడీ చేసేసుకుందాం. నైట్ అయిపోతుంది, చీకటి పడిపోయింది. ఇప్పుడు టైం అయితే పావు తక్కువ 7 అయింది. చూడండి, వాతావరణం అంతా చల్లగా అయిపోయి చీకటి చీకటిగా అయిపోయింది.
దోమలు కూడా బాగా వచ్చేసింది.
దోమలు కూడా బాగా కొడుతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ పొయ్యి అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాం. రండి చూపిస్తాను. ఇక్కడ రెడీ చేద్దాం పొయ్యి.
రాళ్ళు కూడా.
అని చెప్పారన్న. మనం సన్నగా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి మసాలా లోపలికి వెళ్ళడానికి. ప్లేట్ అయితే పట్టి చూపించలేకపోయాము, ఎందుకంటే చాలా లేట్ తీసుకునేవి. అయితే గరం మసాలా పౌడరు మేము ఇంటికాడ నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చింది ఇది. ఎందుకంటే ఇక్కడ ఎట్లాంటివన్నీ ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టం కాబట్టి ఇంటికాడే తయారు చేసి తీసుకొచ్చాం. ముందుగా ఇది వేసుకుందాం. తర్వాత కారం, నిమ్మకాయ ఉండాలి చూడు, నిమ్మకాయ కట్ చేయండి. పేస్ట్, దీంట్లో కొద్దిగా ఆయిల్ కలుపుకోవాలి. కలిపేసావా? ఎక్కడి నుంచో మనకి లైట్గా కుక్క అరుపులు కూడా వినపడుతున్నాయి. మమ్మల్ని చూసి భయపడిద్దేమో అది.
ఒక చెక్క సరిపోద్ది.
చక్కగా మసాలాలు అన్నీ చక్కగా పెట్టుకుని మొత్తం మసాలా ఎక్కేటట్టు, మసాలా పట్టేటట్టు నీట్గా దీని నిండా మనం చేసుకోవాలి.
మా కెమెరామ్యాన్కి అప్పుడే నోరు ఊరుతుంది ఇప్పుడే రంగు చూసి. ఈ లోపల ఇది పొయ్యి రెడీ చేయమని.
మన రమేష్ గారు అలా మన రమేష్ మామయ్య అయితే ఈరోజు బాటిల్లో పట్టినటువంటి మ్యాన్ చేపలు అయితే కూడా మేము ఫ్రై చేస్తున్నాము. ఎక్కడో యూట్యూబ్లోనే చూసాడంట ఆయన దీన్ని బాటిల్లో పట్టడం. పర్వాలేదు, వర్కౌట్ అయింది అది కూడా.
సరిపోద్ది. ఎంత దాన్ని పట్టించే.
నల్లగా ఉంది ఏంటిదో అనుకుంటారేమో, అది ప్యానం. ఆ చేపలు వేపడానికి ఇప్పుడు కావాల్సింది అదే మనకు పరికరం. ఈ పొయ్యి మీద పెట్టి దాన్ని దాని మీద వేపడమే. గరిటె కూడా పెట్టి ప్యానం పెట్టి ఆయిల్ ఆయిల్ డబ్బా పట్టుకో.
ఇటు ఒలిగినట్టుందా?
ఇంకా
పళ్ళ ఉన్నట్టుందా?
భలే ఎగుతున్నాయి కదా,
బాగా ఎగుతుంది, రోస్ట్ అవుతుంది బాగా.
ఎగుతున్నాయి, రోస్ట్ అవుతున్నాయి చక్కగా,
మంటకాడ సరిపోయింది కరెక్ట్గా,
చాలా బాగా వస్తున్నాయి.
మంటకాడ కరెక్ట్గా సరిపోయింది.
ఓ ఇటు మడడువుల్లో పాయ ఉంది కదా, ఆ పాయల్లో మెరైన్ బోర్డు తిరుగుద్ది కదా,
ఉందే తిరుగుద్ది, రేత్రిపూట తిరుగుతాయి. ఇప్పుడు టైం బాగా అవలా ఇంకా.
దేనికని అలా తిరుగుతారు వాళ్ళు మెరైన్ వాళ్ళు?
మెరైన్ వాళ్ళు ఈ దొంగలోను అడవి దొంగలు, వీళ్ళు సముద్రం దొంగలు ఉంటారు కదా, వాళ్ళు వస్తారని చెప్పి ఈ ఏరియా బాగా తిరుగుతూ ఉంటారు. దానివల్ల
అదొకటి నాకు అంత క్రితం ఆల్కహాల్ బిందెలు కూడా లోపల దాస్తారని అంత క్రితం విన్నాం.
అవి ఇదివరకు దాచేవాళ్ళు, ఇప్పుడు లేదు అవన్నీ.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు లేదు కదా అలాగా. అడవి పందులు పట్టడానికి అట్లా వస్తారు కదా.
ఈ వస్తారు బాగా. అవి ఎప్పుడు తెల్లవారుజామున వస్తారు బాగా.
అవైతే పట్టకూడదు కదా మరి.
అవి తెల్లవారుజామున వస్తారు, పడతా ఉంటారు ఎక్కువగా.
దాని గురించి తిరుగుతారు అనుకోండి వీళ్ళు మెరైన్ పోలీసులు.
వాటి గురించి వీటిల్లోంచి మనకంటే సముద్రం దొంగలు కూడా బాగా ఎక్కువ వస్తారు ఇటు.
మడఅడవి అనేది చాలా దట్టంగా ఉంటుంది కదా మడఅడవి. దాంట్లో అసలు ఎవరెక్కడ ఉన్నారో కనిపెట్టడం కూడా కష్టమే.
ఈ మెరైన్ వాళ్ళు తిరుగుతాం కారణం ఏంటంటే ఫస్ట్ బ్రిటిష్ వాళ్ళు వచ్చింది కాడ ఇక్కడికి ఈ ప్లేస్కే, మన మచిలీపట్నమే ఇండియా వచ్చింది ఫస్ట్ మొట్టమొదటి అడుగు పెట్టింది బ్రిటిష్ వాళ్ళు ఇక్కడే, ఈ పోర్ట్లోనే.
ఆహా! మచిలీపట్నానికి వచ్చారు. బ్రిటిష్ వాళ్ళు వచ్చింది. ఓకే. ఆ!
అప్పుడు ఇది పోర్ట్ అంటే అడవిలాగా ఉండేది.
ఆహా! హ్మ్.
ఈ సముద్రవారం వచ్చి ఈ పాయి ద్వారా వచ్చి ఈ బ్రిటిష్ వాళ్ళు అడుగు పెట్టింది ఫస్ట్ ఇక్కడే.
హ్మ్. దానివల్ల మనకి ఎక్కువగా ప్రసిద్ధి.
ఇండియాలో ఫస్ట్ అడుగు పెట్టింది ఇక్కడే. ఇక్కడి నుంచి మొత్తం కలకత్తా కానీ ఎక్కడికైనా వెళ్ళని ఇక్కడి నుంచి తర్వాత వెళ్ళిపోయారు.
హ్మ్. కానీ ఇగో వెనకాల పుల్ల పెట్టాకి.
దానివల్ల ఇక్కడ మంచి చాలా వీటిలో కూడా పేరు ఉంటుంది.
హ్మ్.
ఈస్ట్ ఇండియా కంపెనీ ఫస్ట్ అడుగుపెట్టింది, కంపెనీ ఓపెన్ చేసింది ఎక్కడంటే కృష్ణా జిల్లా మచిలీపట్నం గిలకల దిండి అని ఉంటుంది పేరు ఎక్కడ చూసినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఇది బాగా ప్రసిద్ధి చెందింది ఈ ప్లేసు.
బాగా ప్రసిద్ధి చెందింది ఇక్కడ. కానీ రాను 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 అటు ఏరియాలన్నీ బాగా డెవలప్ అయ్యి మచిలీపట్నం ఆగిపోవడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ తుఫాన్లు.
తుఫాన్లు ఎక్కువ వస్తాం వల్ల ఇంతవరకు
మెయిన్ తుఫాన్ల వల్ల ఇది అవల.
అదే. అందుకనే ఇక్కడ ఫస్ట్ రైల్వే ఇది కూడా వేసింది ఇక్కడి నుంచి వేసారు బ్రిటిష్ వాళ్ళు.
Railway track.
Railway track కూడా ఫస్ట్ ఇక్కడ బీచ్ రోడ్ నుంచి వేశారు.
హ్మ్.
అది ఉంది, అది పగల తీయాల్సిన వీడియో మేము. అది ఇప్పటికి కొంత ఉంది, సగం పడిపోయి సగం మట్టిలో కలిసిపోయింది, సగం అయితే ఉంది.
హ్మ్.
ఆ చెట్లలో ఉంది, చెట్లలో వెళ్ళాలి, లోపలికి వెళ్ళి తీయాలి దాన్ని.
హ్మ్.
అట్లా లోపలికి వెళ్ళాలి.
అదొకటిను తర్వాత ఇక్కడ ఫ్రై అయిపోయిందా?
నేనే యువతలాగా అది కొద్దిగా ఫ్రై అయిపోయింది, అంటే యువతలాగా
అదొకటిను ఇక్కడ ఇంకేంటంటే మనకి చేప కన్నుతో దర్వాజా తయారు చేసి, చేప కన్నుతో దర్వాజా తయారు చేశారంటే అది అసలు ఎంత పెద్ద చేప పడిందో చూడు మరి.
దర్వాజా తయారీ అది ఇక్కడే ఈ ప్లేసే. అది చాలా పెద్దదంటది. అయితే ఇది బందర్కోట ఇక్కడ ఈ పక్కనే.
దాన్ని ఏమంటారు? బందర్కోట. బందర్కోట అంటారు.
అది
పక్కన గిలకల దిండి దగ్గర అది.
ఫస్ట్ ఎంట్రన్స్లో మనకి బందర్కోట తగులుద్ది.
ఇది ఫ్రై అయిపోయిందా?
ఇది అవుతుంది లైట్గా. మనకి ఎంట్రన్స్లో తగిలేదు బందర్కోట వచ్చేటప్పుడు, ఆ తర్వాత గిలకలండి
అసలు స్మెల్ మాత్రం భలే వస్తుంది కదా అసలు.
ఎర్రజీ
నాకే.
అకి భలే అవుతున్నాయి కదా.
వచ్చింది వచ్చింది. ఆ చివరి చేప అక్కడ అది కాదు, ఇప్పుడు వేసేది ఆ చివరి వేసేది చివర
పెద్దది ఇది. వీడియో అయితే ఈరోజు మంచి సక్సెస్గా వచ్చింది కదా.
బాగా వచ్చింది. అన్నీ ఫ్రై కాడ బాగా బాగా కుదిరినాయి.
ఆ చేపలు పట్టడమే కొద్దిగా లేట్ అయింది, అదొకటే కానీ కథమాయన్నీ కూడా పనిచేసింది.
లేట్ అయింది. కొత్త ప్రయోగం కూడా బాగా పనిచేసింది.
ఆ బాటిల్లో చేప పట్టడం బాగా ఫ్రై అయింది, బాగా పనికొచ్చింది అది.
బాటిల్లో చేప పెడతాం కానీ ఫ్రై కానీ రంగు కానీ భలే కుదిరి సెట్ అయింది.
దీని మీద కొద్దిగా లైట్గా కొత్తిమీర వేసుకుందాం.
వేసి జల్లేసి నీట్గా నిమ్మకాయ పిండు, నిమ్మకాయ పిండితే మంచి టేస్ట్ వస్తుంది తినటానికి కూడా మంచి నోటికి పుల్ల పుల్లగా బాగుంటుంది.
ఇది ఫ్రై కూడా చాలా నీట్గా వచ్చింది. టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందో. తిను నువ్వు ఫస్ట్.
ఫ్రై మడి భలే అయినాయి బాగా. మసాలా మొత్తం లాక్కుని బాగా ఊరి బాగా అసలు టేస్ట్ బాగా వచ్చినాయి.
బాగా వచ్చింది కదా, టేస్ట్ అయితే చాలా బాగుంది.
టేస్ట్ మట్టి
చాలా అంటే చాలా ఉంది. మా కెమెరామ్యాన్కి ఈరోజు ఏమి మిగల్చకుండా మేమే తినేస్తాం. సాయి పెద్దది నీకే, పెద్దది నువ్వే తిందు. కానీ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది అంతే టేస్ట్.
చేపలు కట్టానా బాగున్నాయి. లోపల అసలు తీస్తుంటేనే స్మెల్ వచ్చేస్తుంది, బాగా తినేయాలి మిని.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క మేము ఈ వీడియోని చాలా కంటే చాలా కష్టపడి చేసాము. మీరు ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, వాచ్ చేయండి. Please subscribe.